అగరబత్తి బాక్స్తో Nameplate ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. అగరబత్తి బాక్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వాటర్ తీసుకొని టిష్యూ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దానిలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసుకోవాలి. పేపర్ కప్ తీసుకొని హాఫ్గా కట్ చేసేసుకొని ఇందాక కట్ చేసుకున్న అగరబత్తి బాక్స్కి ఈ విధంగా ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టేసుకొని స్టిక్ చేసుకోవాలి. ఇంకొక పెద్ద కప్ తీసుకొని దాన్ని ఈ విధంగా షేప్లో కట్ చేసుకొని పైన స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు టిష్యూ పేపర్లో వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా పెట్టేసుకొని దాంట్లో కొంచెం గమ్ అలాగే మీకు ఇష్టమైన కలర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను పైన హట్కి ఈ విధంగా పెట్టేసేసుకున్నాను అనమాట. ట్రీకి ఈ విధంగా గ్రీన్ కలర్ పెట్టేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. తర్వాత కింద రెడ్ కలర్ని పెట్టేసేసుకున్నాను. ఈ విధంగా సింపుల్గా పెట్టేసుకుంటే మనం గమ్ వేసాం కాబట్టి ఈజీగా స్టిక్ అయిపోతుంది. డ్రై అయితే ఇంకా నీట్గా బాగా కనిపిస్తుంది అనమాట. కింద రెడ్ కలర్ వేసాను కదా, తర్వాత హోమ్ అని రాసుకున్నాను. దానికి మీ ఇష్టమైనట్టు ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టేసుకొని క్లేని ఈ విధంగా యూజ్ చేసుకొని నేను హోమ్ అని రాసేసుకున్నాను అనమాట. తర్వాత గ్రాస్ లాగా పెట్టేసేసుకున్నాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత మీకు ఇష్టమైన కలర్ వేసేసుకుంటే మనకి Nameplate తయారైపోతుంది. నేను ఇంకా బ్లూ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా కలర్ చేసుకున్నాను. సింపుల్గా ఉండే Nameplate తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.